హైదరాబాద్ శ్రీశైలం మార్గంలో నాలుగు లైన్ల ఎక్స్ప్రెస్ హైవే నిర్మాణానికి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్పారు. పర్యావరణం, వన్యప్రాణులకు ఎలాంటి నష్టం లేకుండా హైవేల నిర్మాణం చేపడతామన్నారు. ఎలివేటెడ్ కారిడార్ చేపట్టేందుకు కేంద్రం ముందుకొచ్చిందన్నారు. హైదరాబాద్ కల్వకుర్తి మధ్య నాలుగు లైన్ల హైవే కావాలని కేంద్ర రోడ్డు రవాణా మంత్రి నితిన్ గడ్కరీని అడిగామని, త్వరలోనే నిర్ణయం తీసుకోనున్నట్లు హామీ ఇచ్చారని చెప్పారు. భూసేకరణ త్వరగా పూర్తి చేస్తే ప్రాజెక్టుల నిర్మాణం త్వరగా మొదలవుతుందని కిషన్ రెడ్డి చెప్పారు. బీఆర్ఎస్, కాంగ్రెస్కి బీజేపీ భయం పట్టుకుందని, వాటితో కలిసే ప్రసక్తే లేదని కిషన్ రెడ్డి తేల్చి చెప్పారు.
ప్రతి ఒక్కడు భారతీయ జనతా పార్టీ మీద ఆరోపణలు చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కేటీఆర్ ఏమంటాడు? కాంగ్రెస్ బీజేపీ ఒకటంటాడు. రేవంత్ రెడ్డి ఏమంటాడు? టీఆర్ఎస్ బీజేపీ ఒకటంటారు. ఒక విచిత్రమైనటువంటి మానసిక వ్యాధితో రెండు పార్టీలు బాధపడుతూ ఉన్నాయి. ఈ రెండు పార్టీలు మానసిక వ్యాధి, బీజేపీ ఫోబియా రెండు పార్టీలకు పట్టుకుంది. అందుకే అర్థం పర్థం లేనటువంటి ఆరోపణలు, చిల్లర మాటలు, అవగాహన లేకుండా, ఆధారాలు లేకుండా అడ్డంగా మాట్లాడేటువంటి ప్రయత్నం రెండు పార్టీలు చేస్తా ఉన్నాయి.